హలో భయ్యా, డెలివరీ బాయ్ వచ్చేసి మనకైతే ఐటమ్స్ ఇచ్చేసాడు అనమాట. ఐటమ్స్ ఎక్కడికి రా నీకు పైసలు ఆడి అంటే ఈ మనే కాదనమాట. సో మనకి చిన్నాన్న ఉన్నారనమాట. చిన్నాన్న వాళ్ళ అమ్మాయికి లైక్ చెస్ క్లాసెస్ పెట్టాలి తమ్ముడు, చెస్ వ్యూ వీడియోస్ తీయాలి, మనం ఛానల్ స్టార్ట్ చేద్దామని చెప్పేసి అంటే, సో నేను ఈ ఐటమ్స్ నీకు యూజ్ అవుతాయి అని చెప్పేసి చెప్పాను. సో అన్న అయితే మనీ ఇచ్చేసి నాకు తమ్ముడు ఈ ఆర్డర్ పెట్టేసి నెక్స్ట్ ఎప్పుడైతే వస్తాయో అవన్నీ తీసుకొని ఇవి ఎక్కడ పెట్టేసుకో, దాన్ని నెక్స్ట్ మన తర్వాత వీడియో స్టార్ట్ చేద్దామని చెప్పేసి అన్నాడు. సో సక్సెస్ఫుల్లీ మైక్ ఒకటి స్టాండ్ అయితే వచ్చింది. Then next ఇంకో పర్సన్ వచ్చాడు అనమాట. ఇంకో పర్సన్ ఇచ్చేసి రెండు స్టాండ్ ఇచ్చారనమాట. ఒకటి ట్రైపాడ్ స్టాండ్, ఇంకోటేమో లైట్ అనమాట. సో అవి కూడా ఓపెన్ చేసి చూస్తాను. ఒకటైతే మెటల్ బాడీకి సంబంధించిన ట్రైపాడ్ అనమాట. Then next ఇంకోటోసరికి మనకి రింగ్ లైట్ అయితే అన్బాక్స్ చేస్తున్నాను. సో రింగ్ లైట్ కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను, ఒకసారి చూడసేయండి. సో రింగ్ లైట్ కూడా నేను ఓపెన్ చేసి చూస్తే చాలా బాగుంది క్వాలిటీ కూడా. సో దాన్ని చా స్టాండ్కి ఫిట్ చేసి ఒకసారి లైటింగ్ కొడదామని చెప్పేసి లైటింగ్ కొట్టాను. సో లైటింగ్ కొట్టగానే ఆర్జీబీ లైట్ మస్తు కొట్టింది ఫేస్ మీద. సో ఆర్జీబీ లైట్తో పాటు త్రీ లైట్స్ ఉన్నాయన్నమాట, white, green and something something colours ఉన్నాయన్నమాట. సో నాకు అవి నోటికి తెలియదు. సో ఇవైతే మనకు వచ్చిన ఐటమ్స్ అయితే మనకి ఫ్లిప్కార్ట్ నుంచి అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. సో చాలా బాగున్నాయి బడ్జెట్లో, త్రీ థౌసండ్ బడ్జెట్ అరౌండ్ వెళ్ళిపోయినాయి. So bye friends.